తెలంగాణలో పేదలకు రేవంత్ సర్కార్ తీపి కబురు చెప్పింది. రేషన్ కార్డులు ఉన్నవారికి సన్నబియ్యం ఇస్తామని మంత్రి ఉత్తమ్ స్పష్టం చేశారు. ప్రస్తుతం సన్నబియ్యం మిల్లింగ్ చేస్తున్నామని, త్వరలోనే బియ్యం పంపిణీ చేయనున్నట్లు చెప్పారు. ఒక్కొక్కరికి ఆరు కేజీల చొప్పున మంజూరు చేస్తామన్నారు. తెలంగాణలోని పేదలకు రేవంత్ సర్కార్ తీపి కబురు చెప్పింది. రేషన్ కార్డు లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం అంగన్వాడీ సెంటర్లు, ప్రభుత్వ పాఠశాలల్లో మాత్రమే సన్నబియ్యం పంపిణీ జరుగుతోంది. త్వరలో సాధారణ ప్రజలకు కూడా పూర్తి స్థాయిలో సన్నబియ్యం మంజూరు చేయాలని నిర్ణయం తీసుకుంది. రేషన్ డీలర్ల ద్వారా ఈ సన్నబియ్యం పంపిణీ చేయనున్నారు. ఈ మేరకు తెలంగాణ పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక అప్డేట్ ఇచ్చారు. రాష్ట్రంలోని పేదలకు సన్నబియ్యం ఇచ్చేందుకు తమ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని చెప్పారు. రైతుల వద్ద కొనుగోలు చేసిన సన్నధాన్యాన్ని గోదాముల్లో ఉంచి క్రమంగా మిల్లింగ్ చేయనున్నట్లు చెప్పారు. తెలంగాణలో రికార్డు స్థాయిలో ఎనభై నుంచి ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల సన్నధాన్యం ఉత్పత్తి అవుతోందన్న మంత్రి, అందులో ముప్పై ఆరు లక్షల టన్నులు పీడీఎస్కు వచ్చినా సరిపోతుందన్నారు. నెలకు రెండు లక్షల టన్నుల చొప్పున సన్నబియ్యం పేదలకు పంపిణీ చేస్తామని మంత్రి వివరించారు. పేదలకు ఒక్కొక్కరికి నెలకు ఆరు కిలోల బియ్యం ఉచితంగా అందజేయనున్నట్లు వెల్లడించారు. సన్నధాన్యం పండించిన రైతులకు ఐదు వందల బోనస్ ఎటువంటి బకాయిలు లేకుండా పూర్తిగా చెల్లించినట్లు చెప్పారు. హుజూర్ నగర్లో నిర్మాణంలో ఉన్న రెండు వేల నూట అరవై ఇళ్లను మరో రెండు నెలల్లో పూర్తి చేసి పేదలకు అందజేస్తామని ఉత్తమ్ తెలిపారు. ఇక తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసం చాలా కాలంగా ప్రజలు ఎదురుచూస్తున్నారు. కుటుంబాలు ఏర్పడిన వారు, పెళ్లిళ్లు చేసుకున్న వారు రేషన్ కార్డుల కోసం ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇటీవల ప్రభుత్వం అసెంబ్లీలో కీలక ప్రకటన చేసింది. సంక్రాంతి నుంచి కొత్త రేషన్ కార్డుల పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తుల ఆధారంగా అర్హులైన వారికి రేషన్ కార్డులు మంజూరు చేయనున్నట్లు తెలిపారు. కొత్తగా దాదాపు ముప్పై లక్షల రేషన్ కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలిసింది. ఈ మేరకు ఎల్లుండి జరిగే కేబినెట్ భేటీలో రేషన్ కార్డులపై కీలక నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది.